ఇక అనంత విశ్వం గురించి ఎంతోమంది సైంటిస్టులు ఎన్నో ప్రయోగాలు చేస్తారు, ఎన్నో చేస్తారు. కానీ నిజంగా ఈ విశ్వంలో మనం ఒక చిన్న ఏమంటారు ఇసుక రాశిలో ఇసుక రాశి అంతా, అది మన భూమే ఇసుక రాశిలో ఇసుక రాశి అంతా. ఇక మనం ఎంతనో చూడవచ్చు. ఎందుకంటే విశ్వం ఎంత ఉందో ఎవరికీ తెలియదు. అందులో ఇక దాని లోతుకి వెళ్ళే కొద్దీ అసలు ఇక చాలా ప్రశ్నలు వస్తాయి. నిజంగా అంత పెద్ద విషయంలో మనం ఈ పనికి మాలిన దాంట్లో కోసం ఎందుకు ఫైట్ చేస్తున్నాం, ఇవన్నీ కూడా ఇక తత్వంలోకి వెళ్ళాల్సి వస్తుంది. ఇక అవన్నీ పక్కన పెడితే ఇక్కడ మనం గెలాక్సీలు ఢీకొంటాయా అనే దాని మీద చాలా గెలాక్సీలు అయితే ఢీకొంటూ ఉంటాయి. మరి అందులో మన గెలాక్సీ కూడా ఢీకొనే అవకాశం అయితే ఉందట. మరి మనకు తెలుసు మనం ఉండేది ఈ పాలపుంత. ఈ పాలపుంత అనేది మన గెలాక్సీ. మన దగ్గరలో ఉన్నటువంటి ఇంకో గెలాక్సీ ఆండ్రోమిడా గెలాక్సీ. ఈ రెండు కూడా ఇగో ఇది ఒకటి, ఇదేమో మన గెలాక్సీ, ఇదేమో ఆండ్రోమిడా గెలాక్సీ. ఈ రెండింటి మధ్య దూరం ప్రజెంట్ ఇరవై ఐదు లక్షల కాంతి సంవత్సరాల దూరం ఉందట. ఇక కాంతి సంవత్సరం అంటే ఇక సైన్స్ చదివిన వాళ్ళకి తెలుసు కదా, కాంతి ఒక సంవత్సరంలో ఎంత దూరం పోతుంది అనేది ఒక కాంతి సంవత్సరం. అదే మన ఊహకు అందనంత దూరము. అటువంటిది ఇరవై ఐదు లక్షల కాంతి సంవత్సరాల దూరంలో ఈ రెండు గెలాక్సీలు ఉన్నాయట. అయితే ఆ వచ్చే కొన్ని సంవత్సరాలు అంటే దాదాపు ఇంకొక మూడు వందల నుంచి నాలుగు ఐదు వందల నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల సంవత్సరాల తర్వాత అప్పుడు ఎవరు ఉండరు, నువ్వు ఉండవు, నేను ఉండను, అసలు భూమి ఉంటుందా, భూమి మీద జీవరాశి ఉంటుందా, అవన్నీ ఎవరికి తెలియదు. కాకపోతే శాస్త్రవేత్తలు అయితే ఊహిస్తురట ఈ రెండు గెలాక్సీలు పరస్పరం ఢీకొనే అవకాశం ఉంది అట. మరి ఇక్కడ చూడొచ్చు, ఇరవై ఐదు లక్షల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి ఈ రెండు గెలాక్సీలు కూడా ముందుగా ఈ పది లక్షల కాంతి సంవత్సరాల దూరంలోకి వస్తాయంట. ఇగో ఇక్కడ కనిపిస్తుంది, ఈ పది లక్షల కాంతి సంవత్సరాల దూరంలో వచ్చిన తర్వాత ఆ తర్వాత ఆ ఐదు లక్షల కాంతి సంవత్సరాల దూరం ఇంకా దగ్గరకు వస్తాయంట. వచ్చిన తర్వాత ఇవి ఇక క్రమంగా ఇక చాలా ఫాస్ట్గా దగ్గరకు వస్తాయంట. వచ్చి ఇట్లా రెండు కూడా ఢీకొంటాయంట, చూడండి కలిసిపోతాయంట. ఈ రెండు గెలాక్సీలు ఇట్లా ఢీకొనే అవకాశం ఉంది అని మరి శాస్త్రవేత్తలు అయితే ఒక ఊహా చిత్రాన్ని అయితే రిలీజ్ చేశారు. ఇక రెండు గెలాక్సీలు డాష్ ఢీకొన్నప్పుడు అందులో వేల కోట్ల నక్షత్రాలు ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గెలాక్సీలో వేల కోట్ల నక్షత్రాలు ఉంటాయి. అందులో నిజంగా మన గెలాక్సీలోనే ఒకవేళ నిజంగానే జీవం ఉందా లేదా తెలుసుకోనికే మనం ఇంకొక రెండు వందల తరాలు ప్రయత్నం చేసినా తెలుస్తుందో లేదో తెలియదు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఈ గెలాక్సీలు రెండు ఢీకొన్న ఢీకొన్నప్పుడు కొన్ని నక్షత్ర సమూహాలు మొత్తం కూడా ఖరాబ్ మొత్తం పేలిపోయే అవకాశం ఉంది. కాకుంటే మన సౌర వ్యవస్థ మీద పెద్ద ఎఫెక్ట్ పడకపోవచ్చు అని సైంటిస్టులు అయితే చెప్తున్నారట. విశ్వంలో చాలా నడుస్తూ ఉంటాయి, ప్రతి నిమిషం ఏదో ఒక దగ్గర రెండు నక్ష కొత్త నక్షత్రాలు పుడుతుంటాయి, నక్షత్రాలు చచ్చిపోతుంటాయి, గెలాక్సీలు కలిసిపోతూ ఉంటాయి, ఇక రకరకాలు నడుస్తూ ఉంటుంది. అసలు ఈ యూనివర్స్ ఎంత పెద్ద ఉందనేది ఇప్పటికీ కూడా ఎవరు కనిపెట్టలేకపోయారు. అసలు భవిష్యత్తులో కూడా కనిపెడతారా లేదా తెలియ ఎవరికి తెలియదు. నిజంగా అంత పెద్దది విశ్వము. ఆ అంత పెద్ద విషయంలో మనం ఎంత తక్కువలమో ఒకసారి మీరు ఊహించుకోండి. అది ఒక్కసారి మీరు ఊహించుకుంటే ఇక ఇవన్నీ ఉంటాయి కదా, ఈ ఆస్తులు నావి, పొలం నాది, భూమి నాది, అది నాది, ఇది నాది అనేది ఏమీ ఉండదు నిజంగా అటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రకృతి కన్నెర్ర చేస్తే భూమి ఉండదు, సూర్యుడు ఉండడు, ఎవరు ఉండరు. అటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి సరే అది పక్కన పెడితే ఓవరాల్గా ఈ రెండు గెలాక్సీలు కూడా దగ్గరకు వచ్చి కలిసిపోయే అవకాశం అయితే ఉందంట. కాకపోతే దానికి ఇంకొక నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల సంవత్సరాలు పడుతుందంట. కాబట్టి ఇప్పుడేం టెన్షన్ పడకండి, ఎందుకంటే అప్పటికి ఎవరు ఉండరు, కనీసం మీ మీ వాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు. కాబట్టి పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు.